ఏ జరగండి జరగండి బ్రో బ్రో ఒకసారి బాయ్ బాయ్ బ్రో అన్న అన్న కొంచెం అరే కొంచెం.
Excuse me, excuse me.
Christmas సందర్భంగా నమస్తే టాయ్స్ ని లాంచ్ చేయడం జరుగుతుంది. And here we have Namaste World C E O Bhuma Mounika Manchu గారు అండ్ అలాగే నమస్తే వరల్డ్ ఎండి మన ఫెంటాస్టిక్ హీరో manchu manoj గారు ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసారు. సో మరొకసారి welcome Bhuma Mounika Manchu గారిని స్టేజ్ మీద కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Please welcome on to stage ma'am. And అలాగే మనందరికీ ఒక super and fantastic hero. So మన ఇండియాలో తయారయ్యే ప్రొడక్ట్స్ అంటే మనకి ఎంత గొప్పగా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే ఒక యూనిక్ అంటే ఎక్కడ చూడని టాయ్స్ ని తయారు చేస్తూ అండ్ అలాగే కంఫర్ట్ అండ్ క్వాలిటీతో తయారు చేస్తున్నారు. సో ముందుగా మన నమ
అండ్ రాబోయే కాలంలో కూడా నమస్తే వరల్డ్ స్టార్ట్ అయింది పిల్లల కోసమే అయినా ఇండియన్ క్రాఫ్ట్మెన్షిప్ ముందరికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే విమెన్ ఎంపవర్మెంట్ కింద, స్కిల్ డెవలప్మెంట్ కింద ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే కార్యక్రమాలు కూడా నమస్తే వరల్డ్ చేయబోతుంది. మీ అందరి సహకారం మా అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నాకు నేను ప్రత్యేకంగా thank you చెప్తున్నాను. అలాగే మా ఎంటైర్ టీమ్ రాధాకృష్ణ, సద్దాం, సంతోష్, మా సపోర్టింగ్ టీం అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మనోజ్ గారు కూడా నేను ఈ కన్న కల నిజం చేయడానికి ఎంతో సహకరించారు. మొదటి రోజు నుంచి కూడా ఎంతో ఎంకరేజ్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చిన నా better half and my C I O and my entire life partner, thank you for bringing me here and thank you, thank you అండి అందరికీ. మెరీ క్రిస్మస్ మరొకసారి.
Thank you. Namaste World already నువ్వు టాయ్ వాడావా? నమస్తే వరల్డ్ది ఏ టాయ్ యూజ్ చేసావు? పర్లేదు చెప్పు, నీకు ఇంకొక టూ టాయ్స్ ఎక్స్ట్రా కొనిస్తారు.
అయ్యో.
వర్క్తో మా టీం మెంబర్ ఫనీ, మా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్, మా విన్నంటి హెల్ప్ చేశాడు. ప్రతి ఒక్కరు కూర్చొని మేము ప్లాన్ చేసుకొని, స్కెచ్ చేసుకొని, డ్రాయింగ్ చేసి దాన్ని ఇండియాలోనే తయారు చేయాలని ఇండియా మొత్తం తిరిగి నలుమూలలా తిరిగాం మేము. ఇండియా మొత్తం తిరిగి ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరర్స్ని కలిసి, ఆర్టిషియన్స్ని కలిసి, ఒక్కొక్క స్పాట్ ఇండియాలో నుంచి, వుడ్ని ఒక స్టేట్ నుంచి, అండ్ ప్లష్ టాయ్స్ ఒక స్టేట్ నుంచి, అండ్ ప్రతి ఐటము ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి డెవలప్ చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు గర్వంగా కానీ వీడియో గేమ్స్ కానీ వాళ్ళకి బాగా ఆనవాయితీ, కల్చర్ అది. కాకపోతే మన ఇండస్ట్రీకి ఆ పైప్ లైన్ అంటూ కరెక్ట్గా ఒక అన్ఆర్గనైజ్ సెక్టర్గా ఉందన్నమాట. సో అందుకోసమే ఆ గ్యాప్ చూశాను, మన దగ్గర లేని సూపర్ హీరోరా. అలాగే మన రాజమౌళి గారు చేసిన సినిమాలు ఓ బాహుబలి కానీ, ట్రిపుల్ ఆర్ కానీ మనకు లేని సూపర్ హీరోలా. శంకర్ గారి రోబో, రేపు ప్రశాంత్ వర్మ తేజ సజ్జ రిలీజ్ అయ్యే హనుమాన్, రవితేజ గారి ఈగలు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు సూపర్ హీరోస్. ప్రతి ఒక్క సినిమాని, ప్రతి ఒక్క క్యారెక్టర్స్ని మన వీడియో గేమ్స్ గాను, ఒక మంచి ఫన్ కార్టూన్స్ గాను, అలాగే మర్చెండైజింగ్ టాయ్స్ గాను చేస్తే మనం కూడా గ్లోబల్ లెవెల్లో రీచ్ అవ్వచ్చు. మనం కూడా గ్లోబల్గా ఏమాత్రం తక్కువ కాదని ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము సైలెంట్గా కష్టపడుతూ లిటరల్గా మా ఇంట్లోనే కింద ఫ్లోర్లో మేము దాన్ని ఆఫీస్ చేసుకొని, మా ఇల్లే ఆఫీసు, ఆఫీసే ఇల్లు లిటరల్గా. అలాగే బాబు ఏడెనిమిది నెలలు బిడ్డ, అప్పటి నుంచి బాబు కూడా స్కెచ్ చేస్తూ బాబు కూడా యంగ్ టాయ్ డెవలపర్ అయ్యాడు మన కంపెనీ ద్వారా ధైర్యం. ఈరోజు మన ప్రోడక్ట్స్ వరల్డ్ వైడ్ ఫేమస్ అనే హ్యామ్లీస్ టాయ్ స్టోర్లో మనం పార్ట్నర్షిప్, నమస్తే వరల్డ్ పార్ట్నర్షిప్ అవడం చాలా గర్వమై గర్వదీక్ష గర్వించేదగ్గ ఒక విషయం. And I'm really happy. And ఈరోజు మా బొమ్మలు ఇండియా వైడ్ హ్యామ్లీ స్టోర్లోను, రకరకాల రోవన్ అనే ఒక బ్రాండింగ్ స్టోర్స్లోను, ఎయిర్పోర్ట్లోను ప్రతి చోట మా బొమ్మలు నమస్తే వరల్డ్ ఈరోజు ఉన్నాయి. దానికి మా ఇండియన్స్ ప్రతి ఒక్కరు కష్టపడిన ఆర్టిషియన్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, మా my plus Chaitanya గారు కానీ, యూనివర్సల్ ప్లస్ కానీ ప్రతి ఒక్కరు, ముఖ్యంగా రజత్ భాయ్ మాకు సపోర్ట్ చేసినందుకు, అలాగే హ్యామ్లీస్ తరఫున రిలయన్స్ వైస్ ప్రెసిడెంట్ మనోజ్ శర్మ గారికి, కార్తిక్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే నా స్టాఫ్ మెంబర్స్, నా కోర్ టీం, నా సొంత అన్నదమ్ముళ్ళలాగా మేము సంతోష్, సద్దాం, రాధాకృష్ణ అండ్ ఇంకా మిగతా సపోర్టింగ్ స్టాఫ్ మెంబర్స్, శారదన్న, ఇంకా ప్రతి ఒక్కరు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు, నన్ను మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అలాగే మా అక్క, అన్న, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నా బావగారు అండ్ నా పాప నిర్వాణ, వీళ్ళందరూ సపోర్ట్తోనే మేము ముందుకు వచ్చాం. అలాగే నా బామర్ది విఖ్యాత్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరి support. Thank you so much. And ఇంకా ఎంతోమంది పేర్లు చెప్పాలని ఉంది. అజయ్ సిన్హా గారు, సూర్య గారు, అర్జున్.
మళ్ళీ చిన్నపిల్లడు.
Thank you, thank you, thank you, thank you, thank you. Okay Radha, చూసుకో.